నమస్తే అండి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, tiktok ఫ్రెండ్స్. నేను ఇప్పుడు లైవ్లోకి ఎందుకు వచ్చానంటే, కుక్క గురించి మీకు తెలుసు కదా. కుక్క చీ అంటే పోతుంది, మొండి కుక్క అనుకో ఒక కర్ర ఇచ్చుకుంటే పోతుంది. ఈడేంటండి ఫు అని ముఖం మీద చూసినా ఏ ఇంకా ఇంకా వీడియోలు పెడుతూనే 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 ఉంటున్నాడు నన్ను బెదిరించడానికి. బెదిరించి వీడియోలు నేనేమి క్రియేట్ చేసి పెట్టినా కాదండి, నిజం చెప్తున్నా. వాడి వీడియోలే నేను tiktok లో పెడుతున్నా, సరేనా అండి. ఆడికి ఇన్ని పెట్టినా, వాడి వేడి చచ్చి పెట్టినా, ఇన్ని పెట్టినా ఆడికి సిగ్గు మానం లజ్జ అసలు ఏమీ లే. అసలు నిజంగా నాకు తెలిసి వాడు సైకో అని తెలుసు, ఆయన ఏదో దెయ్యి మీద పట్టుకుందండి, నిజం దెయ్యి మీద పట్టుకుంది. ఆ లోళ్ళు ఎక్కడైనా చూపించాను, తాళ్ళు బోళ్ళు కట్టిస్తే బాగుండు, ఆ డబ్బులైనా నేనన్నా పంపిస్తా. ఏ ఆడు మీకు నేను పెడతాను ఇప్పుడు, నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ నాకు బ్లాక్మెయిల్ చేసి పెట్టినవి నేను వీడియోలు ఉన్నాయి పెడతా. నిజంగా చెప్తున్నా, నేను క్రియేట్ చేసినవి కాదు, వాడు బెదిరించి వీడియోలు నేను tiktok లో పెడుతున్నా. వాడే పువ్వని వద్దురా ఎదవా అంటే ఎందుకండి బాబు, ఆడు ఇంకా ఇంకా పెట్టి ఇంకా ఇంకా పెట్టి అసలు నిజంగా మగోడైతే ఛీ అది వద్దంటుంది కదా, దానికన్నా అందగత్తిని దానికన్నా సూపర్గా ఉన్నదాన్ని ట్రై చేసి దాని ముఖమే చూపిద్దామని ఆడికి సిగ్గు అతిమానం లేదండి, ఉండాలి కదా మనిషి అన్న తర్వాత. ఇప్పుడు నేను పెట్టిన video ఒక ఎక్కువగా తెలంగాణ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు చూడండి. నాకు తెలిసి ఆ తెలంగాణ పుట్టినోడు బేబర్స్ నా పట్ట ఈడొక్కడే ఈడొక్కడే ఏ నాకు తెలిసి నిజంగా ఈడొక్కడే అంటాడు. నిజంగా తెలంగాణ వాళ్ళు చాలా మంచి మనుషులు, చాలా ప్రేమిస్తారు మనుషుల్ని, అభిమానిస్తారు. నాకు ఉన్న ఫ్రెండ్స్లు కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు, చాలా అభిమానంగా మాట్లాడతారు, చాలా ప్రేమిస్తారు, చాలా అభిమానిస్తారు, ఏదైనా హెల్ప్ కావాలని చేస్తారు. సరేనా? నేను కుక్కతో ఇదే లాస్ట్ సారి మాట్లాడేది, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ video పెట్టను. ఆడేమన్నా నన్ను బ్లాక్మెయిల్ చేసి ఆ వీడియోలు పెడతాను తప్ప మళ్ళీ మళ్ళీ ఆ కుక్క గురించి మాట్లాడను, వీడియోలు పెట్టను. ఎందుకంటే రాత్రి ఒక video చూస్తాను తమ్ముడిది, తమ్ముడే అనుకుంటున్నాను, ఎందుకంటే నా కొడుకులు చిన్నోళ్ళు, లేకపోతే నా కొడుకు కింద భావిందను, తమ్ముడే అనుకుంటున్నాను. ఒకప్పుడు ఆడు బ్లాక్మెయిల్ చేసినప్పుడు నేను ఏడ్చిన రోజుల్లో కూడా ఆ తమ్ముడు నన్ను నన్ను వాదార్చి మాటలు మాట్లాడాడు. నేను ఆ తమ్ముడు మాటలకే నేను చాలా ఓదార్పు పొందాను. అప్పుడు ఇంకా నేను ఆ ఎదవ ఇంతే కదా అని ఇంకా నేను ఏడుతూ మానేసి వాడికి ఎదుర్కొంటూ మొదలెట్టాను. ఇప్పుడు కూడా నిన్న video చూశాను, ఆ తమ్ముడు ఏమని చెప్పాడు తెలుసా? మనం ఎవరిని పాడు చేయొద్దు, ఎవరిని మోసం చేయొద్దు, మనల్ని ఎవరైనా మో పాడు చేయాలని అనుకుంటే దేవుడే చూసుకుంటాడు. పాత సంవత్సరంలో అన్నీ వదిలేసేయండి, కొత్త జీవితం మొదలు పెడదాం. మనల్ని ఎవరన్నా ఏమన్నా చేయాలనుకుంటే దేవుడే చూసుకుంటాడో అన్న ఒక మాటలో నేను ఆ తమ్ముడి పక్కనే డిఎచ్ కూడా చేశాను. ఆ మాటలు నేను రాత్రి నాకు బాగా బుర్రలోకి ఎక్కినాయి. సరేనండి. ఆ తమ్ముడు నిజంగా ఎక్కడున్నా ఎప్పటికైనా సరే నాకు ఒకటే కోరిక, ఆ తమ్ముడికి ఇష్టమైతే ఎంత దూరాన్ని ఉన్నా ఈ కంట్రీతో, నేను కువైట్లో ఉన్నా, ఈ కువైట్ కంట్రీలో ఎక్కడున్నా సరే నేను ఇంటికి వెళ్ళి మరి రాఖీ కడతా. ఇండియాలో ఏ ఊర్లో ఉన్నా సరే వెళ్తా. సరేనా? అంత నిజంగా తమ్ముడికి ఇష్టమైతేనే నాకు అంత అభిమానం ఆ తమ్ముడు అంటే. సరేనా? ఆ తమ్ముడి మాటల గురించి నేను నేను ఇక్కడ ఒంటరిగా ఉంటాను. ఈ కోయిటోళ్ళు ఉండరు, నేను ఇక్కడ క్లీన్ చేసుకుంటా, పైన మేడం ఉంటుంది, నేను ఒంటరిగా ఉంటాను. నాకు ఆ తమ్ముడి మాటలు ఓదార్పుగా ఆడి చేసిన పనులకి ఏడ్చి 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 ఆ తమ్ముడి మాటలు నాకు చాలా ఓదార్పునిచ్చింది. సరేనా? ఇప్పుడు ఈ తెలంగాణ తమ్ముళ్ళు, అక్కల తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ముఖ్యంగా ఇది చూడండి, వాళ్ళకి చుట్టాలని, ఒక బంధువులని, ఒక ఫ్రెండ్స్ అని ఉంటారు కదా, మీరన్నా చెప్పండి అయ్యా. ఆ ఎదవకే కుక్కకే అన్ని అన్నిసార్లు మొక్క మీద వస్తున్న దాంజోలు ఎందుకురా, అది పెద్ద అందగత్త, దానికి ముగ్గురు పిల్లలు, పిల్లలకి పిల్లలు. ఏ నాకు నలభై సంవత్సరాలు, నలభై నాలుగు సంవత్సరాలు అండి. వన్ ఇయర్ పాప, టూ ఇయర్ పాప నా కొడుకులకి. అని మొక్క మీద తూ అన్న ఎందుకండి బాబు నన్ను నన్ను తినేస్తున్నాడు ఆడు. అవి పెట్టి ఇవి పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి వీడియోలు పెట్టి రాత్రి మూడు వీడియోలు పెట్టాడు. పెడతాను. నా మాటలు ఏమైనా అబద్ధమైతే చెప్పుల దాంట్లో నా ఫోటోలకి నా వీడియోలకి పేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో డౌన్లోడ్ చే అప్లోడ్ చేయండి. సరేనా? ఓకే. మరి కొత్త సంవత్సర శుభాకాంక్షలు tiktok ఫ్రెండ్స్.